గ్రూప్ 1 పోస్టుల భర్తీ వ్యవహారంలో జరిగిన అక్రమాలపై రెండో నిందితుడైన క్యాంప్సైన్ డైరెక్టర్ పమిడికాల్వ మధుసూదన్ రిపోర్టులో పోలీసులు కీలక విషయాలు ప్రస్తావించారు. వైసీపీ హయాంలో ఏపీపీఎస్సీ కార్యదర్శిగా పనిచేసిన సీనియర్ ఐపీఎస్ అధికారి PSR Anjaneyulu ఏకంగా హైకోర్టు కళ్లకే గంతలు కట్టి మోసగించారని తెలిపారు. వేల మంది అభ్యర్థుల జీవితాలతో చెలగాటమాడారని వివరించారు. 2018లో విడుదలైన గ్రూప్ 1 నోటిఫికేషన్కు సంబంధించిన మెయిన్స్ జవాబు పత్రాల డిజిటల్ మూల్యాంకనాన్ని రద్దు చేసి మాన్యువల్ మూల్యాంకనం జరిపించాలని హైకోర్టు ఆదేశించగా వాటిని ఆయన బేఖాతరు చేశారు. కోర్టు చెప్పినట్లు చేయకుండానే చేసినట్లు న్యాయస్థానాన్ని నమ్మించేందుకు హాయ్లాండ్ వేదికగా ఓ మొక్కుబడి తంతు నడిపించారు. అంతకుముందు డిజిటల్ మూల్యాంకనంలో అభ్యర్థులకు వచ్చిన మార్కులనే మాన్యువల్ మూల్యాంకనం పేరిట మరోసారి నమోదు చేయించారు. దీనికోసం క్యాంప్సైన్ మీడియా అనే ప్రైవేటు సంస్థను ముందు పెట్టారు. అయితే దర్యాప్తులో ఈ కుట్ర మొత్తం బయటపడిందని పోలీసులు కోర్టుకు వివరించారు. గ్రూప్ 1 మూల్యాంకనం కేసులో రెండో నిందితుడైన క్యాంప్సన్ డైరెక్టర్ పమిడికాల్వ మధుసూదన్ కు న్యాయస్థానం ఈ నెల 21 వరకు రిమాండ్ విధించింది. ఈయన రిమాండ్ రిపోర్టులో పోలీసులు కీలక అంశాలు ప్రస్తావించారు. 169 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి ఏపీపీఎస్సీ 2020లో నిర్వహించిన మెయిన్స్ పరీక్షలకు 6,807 మంది హాజరయ్యారని, కానీ నోటిఫికేషన్లో పేర్కొన్న దానికి విరుద్ధంగా సమాధాన పత్రాల్ని డిజిటల్ మూల్యాంకనం చేయించి 2021 ఏప్రిల్ 28న ఫలితాలు ప్రకటించేశారని తెలిపారు. దీంతో అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. న్యాయస్థానం మాన్యువల్ గా మూల్యాంకనం చేయాలని ఆదేశించింది. అప్పట్లో ఏపీపీఎస్సీ కార్యదర్శిగా ఉంటూ సర్వం తానై వ్యవహరించిన ఆంజనేయులు న్యాయస్థానాన్ని మభ్యపెడుతూ మాన్యువల్ మూల్యాంకనం చేయకుండానే చేసినట్లుగా సృష్టించేందుకు తతాంగాన్ని నడిపించారని రిమాండ్ రిపోర్టులో వివరించారు.
ఒకరోజు ఏపీపీఎస్ అధికారి PSR Anjaneyulu, ఏపీపీఎస్సీ అదనపు కార్యదర్శి డి విశాల్, సంయుక్త కార్యదర్శి కెవి ప్రసాద్, ఉప కార్యదర్శి I Narasimhamurthy, సహాయ కార్యదర్శి బి వెంకట సుబ్బయ్య అధికారిని వెంకట లక్ష్మిని తన ఛాంబర్కు పిలిపించారని, సమాధాన పత్రాల్ని మాన్యువల్గా మూల్యాంకనం చేయాల్సి ఉందని, ఈ బాధ్యతల్ని ఓ ప్రైవేటు ఏజెన్సీకి ఇవ్వాలని నిర్ణయించినట్లు చెప్పారని తెలిపారు. అయితే నిబంధనల ప్రకారం మూల్యాంకనం ఏపీపీఎస్సీ కార్యాలయంలో లేదా ప్రభుత్వ కళాశాలల్లో మాత్రమే నిర్వహించాలి. పరిశీలకులుగా ఏపీపీఎస్సీ అధికారులే ఉండాలి. ప్రభుత్వ విశ్వవిద్యాలయాల ఆచార్యులు, సహాయ ఆచార్యులతో ప్యానెల్ సిద్ధం చేయాలి అని వారంతా చెప్పారు. కానీ ఆంజనేయులు వారి మాట వినలేదు. పైగా వారిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మొత్తం వ్యవహారానికి తానే బాధ్యత తీసుకుంటానని చెప్పారు. మొత్తంగా గ్రూప్ 1 మూల్యాంకనం కేసులో PSR ఆంజనేయులే కీలకంగా వ్యవహరించారని పోలీసులు కోర్టుకు తెలిపారు.